ఇప్పుడు ఎక్కడుంది మ్యామ్ తను?
ఆమె రా వాపస్ రాలే, అక్కడే ఉన్నారు. ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు అక్కడ? ఏమవుతుంది అంటే once you are thirty five cross చేసిన తర్వాత మీరు రోడ్ మీదనే. సో క్లీనింగ్ అది పని ఉంటుంది చూడు, అటువంటి మ- పని వీళ్ళకి ఇచ్చేస్తారు గవర్నమెంట్.
అంటే అంత నీచంగా చూస్తారు. ముప్పై ఐదేళ్ళు దాటిపోతే ఇంకా సంసారానికి కూడా వాళ్ళు దే ఒక ముద్ర వేసేసి తరిమేస్తారు.
She useless అంతేనే.
ఎంత దారుణమైన ఇది అసలు. ఏమన్నా అర్థం ఉందా మ్యామ్ వింటుంటే?
సో ఇప్పుడు రీసెంట్లీ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో కూడా ఒక అమ్మాయికి సెవెంటీన్ టైమ్స్ మ్యారేజ్ జరిగింది.
సేమ్ పద్ధతిలో
అంటే అక్కడ కాదు, ఇక్కడే.
ఇక్కడే పదిహేడు సార్లు జరిగింది. అది ఎలా జరిగిపోయింది మ్యామ్?
ఉమ్. అంటే ఫస్ట్ మ్యారేజ్ జరిగితే నేను చెప్పలే, తలాఖ్ నామా కూడా సైన్ చేస్తారు. సో ఫిఫ్టీన్ డేస్లో తలాఖ్ అయిపోయింది.
అంటే లిటరలీ వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ వాడుకోవడానికి అంతేనా?
అంతనే.
ఫిఫ్టీన్ డేస్ ఆ చిన్నారిని అనుభవించడానికి.
ఇ- ఇది నెక్స్ట్ ప్రాస్టిట్యూషన్ అంతనే.
ఇంత పచ్చిగా ఉంది వింటే.
It is a legalize prostitution.
It is అంతే.
సో ఆమెకి అట్లా సెవెంటీన్ టైమ్స్ జరిగిన తర్వాత ఆమెకి సూసైడ్ చేసేసింది. అక్కడ మాత్రం ఆ, పోలే కదా, చ- చేసి చేసి బెజర్ వచ్చి సూసైడ్ చేసి. సో ఒక్క అమ్మాయి నేను అసలు మర్చిపోను, అది మదర్ వాజ్ అ డివో విడో అనమాట. ఆమెకి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ ఆమెకి ఇట్లనే గల్ఫ్ కంట్రీకి షేఖ్కి పెళ్లి చేసి పంపించేసిన తర్వాత సెకండ్ అమ్మాయి ఏమో నేను పోను, నేను ఒక ఆటో డ్రైవర్తో పెళ్లి చేస్తాను అని ఆటో డ్రైవర్తో అన్నాడు. థర్డ్ ఆమె కొంచెం బ్యూటిఫుల్ ఉంటే ఆమెకి మళ్ళీ పంపించింది. మళ్ళీ పంపిస్తే ఆమె చాలా డబ్బులు సంపాదించి అమ్మకి ఇల్లు కావాలి ఇల్లు కావాలి అని డబ్బులు తెచ్చింది. తెచ్చిన తర్వాత ఆ అమ్మ చాలా హ్యాపీగా టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ తెచ్చింది ఆమె. కానీ ఆమె డిసీజెస్తో వచ్చింది.
అలా కూడా అవుతుంది మ్యామ్.
ఆ, అలా కూడా అవుతుంది. సో ఆమె వచ్చిన six within six months she died. So ఇప్పుడు నాకు ఎట్లా కనబడుతుంది అంటే ఇది బార్కస్ అయితే సరే, బాబానగర్ అయితే సరే, ఇవి ఈ ఫ్లెష్ మీద, ఆడపిల్లల ఫ్లెష్ మీద ఆ పెద్ద పెద్ద ఇల్లు కనబడుతున్నాయి.
ఫ్రెష్ ట్రేడ్. కానీ ఎంత దారుణం ఇవన్నీ. వీళ్ళందరూ తొంభై తొమ్మిది శాతం ముస్లిం అమ్మాయిలే కదా మ్యామ్ ఇలా బలైపోయిందంతా.
అందరు ముస్లిమే. ఆ.
కానీ ఎంత ఇస్లాంలో ఆడపిల్లల రక్షణ ఉండాలి అని చెప్పే మతం అని అంటూ ఉంటారు. రా అంటే మౌలిక సూత్రాలు చూస్తే స్త్రీకి సమాన గౌరవం ఇవ్వాలి అది ఇది అని. కానీ అంత డామినేషను, అంత దారుణమైన హింస అన్నది ఎలా ఎలా ఒప్పుకుంటారు అసలు తల్లిదండ్రులు కూడా?
అంటే వాళ్ళకి హింసలాగా కనబడవు, డబ్బులు కనబడతాయి.
ఇది ఈ- ఈ- ఈమె పోతే తర్వాత ఇప్పుడు ఖాదిమాలాగా కూడా పోయి వెళ్తున్నారు. ఎంత పెండ్లి కోసం పో- పో ఆ, అది ప- పట్టుకుంటున్నారు కదా ఈజీగా. సో ఆధార్ కార్డులో ఎక్కువ ఏజ్ చేసి ఖాదిమా పోస్ట్ మీద వెళ్తున్నారు.
అవును.
అక్కడ మళ్ళీ అదే.
ఇదే పని.
ఇదే పని. ఇప్పుడు రోజు జరుగుతూ ఉంటుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు వాట్సాప్లో మ్యారేజ్ జరుగుతుంది. అట్లీస్ట్ అప్పుడు షేఖ్ వచ్చి ఇక్కడ చూసి చేసేది. ఇప్ కానీ ఇప్పుడు వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తారు, మళ్ళీ ఎ- ఎవరిది వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళకి ఖాదిమా పోస్ట్లో తీసుకుపోతారు.
అక్కడి నుంచి రెస్క్యూ అయిన వాళ్ళు తిరిగి వస్తారు కదా మ్యామ్?
వస్తారు.
వాళ్ళు హింసల గురించి చెప్పారా?
ఆ, చాలా చెప్తారు.
What kind of, అంటే they go through lot of torture ma'am?
Lot of torture. అంటే ఇప్పుడు రీసెంట్గా మా దగ్గర ఒక అమ్మాయి ఇర్ఫానా అని వచ్చింది. ఆమె వాళ్ళు మీ పాస్పోర్ట్ తీసుకువెళ్ళి తీసుకుంటారు. మా మీ చేతిలో పాస్పోర్ట్ ఉండవు, మీకు ఎక్కడ పోవాలి కనబడవు. ఇల్లు మన దగ్గర ఇల్లు దగ్గర దగ్గర ఉంటాయి కదా, అక్కడ చాలా దూరం దూరం ఉంటాయి. సో ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళాలి అంటే కష్టం. సో ఈమె ఏం చేసింది, కొంచెం ధైర్యం చేసి ఆ, పాస్పోర్ట్ మెల్లగా తీసు తీసుకోలేదు. పాస్పోర్ట్ కోసం ఎక్కడ వెళ్ళాలి, ఎంబసీకి వెళ్తే బెస్ట్ ఉంటుంది అని ఆమె చెత్త పారేసి పో వస్తాను అని చెత్త తీసుకొని బయట వెళ్ళి చెత్త పారేసి ఒక ఆ, డబ్బులు కూడా లేవు ఆమె దగ్గర. గ- బాధపడి ఆ, బస్సులో కూర్చొని బస్ వాళ్ళతో డబ్బులు అడిగి ఎంబసీకి వెళ్ళిపోయింది.
ఇండియన్ ఎంబసీకి.
ఇండియన్ ఎంబసీకి పోయి ఇట్లా ఇట్లా నాకు హింస జరుగుతుంది, నేను ఆ, ఇండియా వాపస్ పోవాలి అంటే పాస్పోర్ట్ ఇచ్చారు. ఆమెది డబ్బులు, ఆమెది లగేజ్ అవి అన్నీ అక్కడే ఉన్నాయి కదా. నేను పోయి తీసుకొస్తానంటే మీకు లగేజ్ అవి కావాలంటే మళ్ళీ పాస్పోర్ట్ మర్చిపో, పాస్ ఇంటికి వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ కావాలి కదా, పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపో. సో ఎంబసీ వాళ్ళు పంపించారు ఆమెకి.
ఇండియన్ ఇండియాకి పంపించేశాను.
ఇండియా.
She came back safe.
She came back safe.
వాళ్ళు వెతుకుతారా మళ్ళీ హౌండ్ చేసి వెనకాల?
ఒక అమ్మాయి ఏమో హోటల్, వాళ్ళు హోటల్ తీసుకుపోయి ఫిఫ్టీన్ డేస్ చాలా వయలెన్స్ చేశారు. చేస్తే ఆమె ఆ, ఎట్లయినా ఎస్కేప్ అయ్యి ఆమె కూడా ఎంబసీకి వెళ్ళి మళ్ళీ వచ్చేసారు.
ఈ క్రమంలో I mean చాలా సున్నితమైన విషయం, వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తారు మ్యామ్?
అదే వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
ముసలాయనకి మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిపోతే అస్సలు he will not keep you. So ఒక అమ్మాయి మునీరా అని ఇక్కడ ఉండేది. ఆమెది ఇట్లనే షేఖ్తో పెండ్లి అయ్యి ఆమె కొన్ని ఆయన వెళ్ళిపోయారు ఫిఫ్టీన్ డేస్ తర్వాత. ఈమె ప్రెగ్నెంట్ అయిపోయింది. ప్రెగ్నెంట్ ఉన్నాను అని ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో తలాక్ తలాక్ చెప్పేశారు.
ఎంత దారుణం మ్యామ్.
సో ఆమె దగ్గర ఆ పాప ఉంది, ఆమెకి ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఇట్లా.
ఎక్కడో ఒక భయం భీతి ఏదో ఉండాలి కదా మ్యామ్, అవన్నీ ఉండవా వాళ్ళకి?
సి వాళ్ళకి ఉమెన్ అంటే ఒక ఆబ్జెక్ట్.
ఈ షేకులకి?
Object for pleasure.
హ్మ్.
దానికోసం ఆమె ఆమె బ్యూటిఫుల్ ఉండే ఎప్పుడు అక్కడ అదే బాధ. వాళ్ళు అందరు ఎట్లా కనబడతారు అంటే, నేను బ్యూటిఫుల్ కనబడితేనే నా హస్బెండ్ నాకు సరిగా చూస్తారు, నేను బ్యూటిఫుల్ ఉండాలి, అది బా ఆ టెన్షన్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడిది ఈజీగా అవైలబుల్ ఉన్నాయి కదా ఆడవాళ్ళు, బేసికలీ మనం ఈజీగా అవైలబుల్ ఉన్నాయి, అందుకే వాళ్ళు ఈజీగా పెళ్లి చేసి తీసుకువెళ్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు హాస్పిటల్లో అపోలోలో అడ్మిషన్ అయిపోయి ఇక్కడ హాస్పిటల్కి కూడా వచ్చేస్తారు, సిక్ అని వచ్చి పెళ్లి చేసి కొన్ని ఎంజాయ్ చేసి వదిలేసి వెళ్ళిపోతారు.
వినడానికి అసలు మతిపోతోంది. అంటే ఇదొక ఆల్మోస్ట్ ఆర్గనైజ్డ్ ర్యాకెట్, క్రైమ్ ర్యాకెట్‌లా ఉంది.
అవును, క్రైమ్ ర్యాకెట్ లాగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు పిల్లలకి పాస్పోర్ట్ రెడీ ఉంది చేతిలో, కానీ వీసా కనబడవు, వీసా ఉండవు చేతిలో.
హ్మ్.
ఆమె ఎయిర్పోర్ట్ దగ్గర అంతా వాళ్ళు రెడీ చేస్తారు. ఈ బ్రోకర్సే, brokers are surviving on this money.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మా ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఆయన చెప్తున్నారు, నేను ఆటో డ్రైవ్ చేస్తే దినమంతా చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా వస్తుంది ఎక్కువ చేస్తే. నేను ఈ పని చేస్తే ఒక నెలకి నాకు మినిమం థర్టీ థౌజండ్ వస్తాయి.
హ్మ్.
సో నేను ఎవరు ఏది ప్రిఫర్ చేయాలి చెప్పు?
హ్మ్.
అట్లా అయిపోయింది. ఆటో డ్రైవర్స్, పాన్ వాలాస్ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ ఉంటారు.
They are all involved in racketing girls.
All are involved. Even the ముందు ముందు పోలీస్ కూడా ఇన్వాల్వ్ ఉండేది, పోలీస్ వాళ్ళు కూడా.
హుహు. హ్మ్.
ఆప్కే పాస్ తో ఐసా హోతా నా మేడం అని చెప్పేది.
హ్మ్. ఆప్కే పాస్ అంటే ఓల్డ్ సిటీలోనా?
ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్లో ఇట్లా జరుగుతుంది కదా, ఇది కొత్త ఏంటి ఇది మాటలు.
లేకపోతే? అవును. అవును. హ్మ్. మీరు రక్షించిన ఆడపిల్లల తర్వాత ఏం చేస్తారు మ్యామ్? You give them, మీరు వాళ్ళని చదివిస్తున్నారని తెలుసు చాలా మందిని.
అందరికీ చదువు సరిగా రాదు కదా, సో కొంచెం స్కిల్ ట్రైనింగ్ కూడా నేర్పించేసి వాళ్ళు వాళ్ళు సెటిల్ చేస్తారు.
స్కిల్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని ఫైనాన్షియల్‌గా సెటిల్ చేస్తాం. But are they scarred in their hearts?
ఒక్కొక్కసారి వాళ్ళు మర్చిపోతారు, మంచిగా అయిపోయి బాయ్ ఫ్రెండ్కి తీసుకొని హాయిగా పెళ్లి చేసి హాయిగా ఉంటారు.
హ్మ్.
నేను ఎంబసీకి వెళ్ళిన మనిషి పాప సనా అని పేరు, ఆమె వచ్చేసింది, మళ్ళీ ఒక బాయ్ ఫ్రెండ్తో పెళ్లి చేసి ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమెకి.
హుహు.